అయితే మీ ఇద్దరు
పొద్దున్నే పప్పుచారు పెట్టామా?
సరేలే. అయ్యో సరేలే
నేను ఇడ్లీ ఎలా
సరేలే. అయితే పాపం వాళ్ళు రావట్లేదండి ఇవాళ. తిన్నన్న తినండి.
అవన్నీ ఆ బట్టలన్నీ తీసుకెళ్ళే, ఇంక తీయటం ఎందుకు?
ఎన్ని కుట్టిద్ది ఇప్పుడు కుట్టిద్ది
ఇప్పుడు బ టైం ఎనిమిదిన్నర అవుతుంటే ఇప్పుడు బట్టలు ఇచ్చి రావడానికి వెళ్తున్నా కుడతానికి.
డైలీ ఈజీ కొట్టితారు ఫస్ట్ ముందు, తర్వాత ఇద్దాంలే. ఫస్ట్ ఇచ్చి
చీర కూడా కుట్టించుకో. వాటి మీద జాకెట్లు అయ్యి దాంట్లోనే ఉంటాయి కదా.
అట్లనే ఉంది.
చీ అది వద్దు, అది తీసి
ఏది ఇది? ఎందుకు
అది బాలా
దేని మీద కలిసిద్దు ఇది?
చివరి దాని మీదకి,
ఇది కూడా ఉంది దీని మీద.
ఇది దీని మీదకేమో ఇది కుట్టించుకోమా. అది ఆ జాకెట్ కుట్టించుకుంటానంటే వద్దు, ఇది కుట్టి ఇదిగో ఈ జాకెట్, ఇది ఇది కుట్టించుకోమా.
అది అది లంగాలు కుట్టియాలి, రెండు లంగాలు.
ఇదిగో ఈ చివరిది, అది బాగుంది,
ఎందుకు ఇది కుట్టుకుందాము, ఏదన్నా వేసుకోండి.
అది కూడా బాగుంది.
ఇవన్నీ కుట్టిద్దాంలే కానీ ప్రస్తుతానికి కుట్టిద్దాం.
మొత్తం తీసుకెళ్తే ఒక ఐదేళ్ళు అయిపో ఖచ్చితంగా.
అవును నాన్న ఆడబడి
ఐదేళ్ళు అవ్వకపోతే నా పేరు మార్చుకుంటా. అవ్వ ఇన్ని చీరలు ఎవరన్నా ఇంకేదన్నా ఉందే మిగిలిపోయిందేమో. నా చీర కూడా నువ్వు తీసుకుపోయావు కుట్టిటానికి కుట్టిటానికి అది మా సరిపోయినాయా?
సరే సరే పోతే
ఇంకేమన్నా ఉన్నాయా?
ఇంకేం లే.
ఓ పది చీరలు ఉన్నాయా? రా అది చూడు ఎన్ని తీసుకుందో, పది పన్నెండు. ఇంక వెళ్తుంది అమ్మమ్మ, పో పో వెళ్తుంది పో వెళ్తుందిలే పో. అజ్జు వెళ్తున్నారంట. అజ్జు వాడు చూడు అసలు, అది చూడు. ఉమా యాడికి రా, యాడికి నువ్వు? రే రే వద్దు పుడదురా, రా రైలు దుకాణం రా, అరా రైలు దుకాణం రా. పా యాడికి అమ్మమ్మలతో వెళ్తా. చూడు వాడు చూడు.
ఫోన్ ఇటు ముందు
వాడు వద్దురా రా, నువ్వు రా, వద్దురా వద్దు, వాడు ఎక్కుతాడు. రా అమ్మా, వద్దు వద్దురా వద్దురా. చాయ్ చాయ్ యాకే ఇది కూడా వచ్చి దాన్ని తీసుకెళ్ళండి. ఏయ్ దా అమ్మా, దా దా. కుక్కను కొడుతున్నాడు మా.
అబ్బమ్మ నువ్వు
దా దా అత్తవా, ఏం వద్దాం వద్దా అన్నట్టు చూస్తా, నువ్వు వెనక కూర్చుంటున్నావంట.
కానీ
టైం ఎనిమిది బావు. రుచమ్మా ఇజ్జుడు బాయ్ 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 చెప్పు.
రేపు వెళ్దాంలే పందరికాడే.
ఇదిగో బాయ్. రెండు చేతులు అంట ఉండు ఎక్కడ. బాయ్. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ ఇడ్లీ సాంబార్. ఏడు దాకా వచ్చింది.
జాన్ మార్ట్కి.
ఈ ఇడ్లీ ప్లేట్లు ఇది మారుద్దాం అనుకుంటే కుదరట్లా. నైన్ కాదు, ఆయన కాదులే అమ్మమ్మ.
ఎందుకు ఆఫ్ చేస్తా ఆన్ చేస్తా అంట, అట్ట ఆఫ్ చేస్తా ఆన్ చేస్తా.
షేప్స్ మారుతూ ఉంటాయి.
ఇది సాంబార్.
గుమగుమలాడే సాంబార్, ఆహా, సాంబార్.
నాకు తెలీదు, లేచేసరికి సాంబార్ పెట్టాను అంతే. బట్టలకి బట్టలు ఇచ్చి రావటానికి వెళ్ళి మిషన్ దగ్గర.
నేనైతే ఒక దండి పెడతా గిన్నెలు, కానీ చిన్న గలాసు ఉండదు చాలు.
అబ్బో, ఈరోజు బయట వాతావరణం చల్లగా ఉంది. అబ్బా, ఒక చేత్తో తీయాలంటే కుదరదు, కానీ చూశారు కదా ఎంత బాగా వచ్చినాయో ఒక చేత్తో తీసినా కూడా. ఇంకో అయితే వేస్తా అండి, కానీ పెద్ద పెద్ద తీయటం అంటే మీకు బోరు కొట్టుద్ది కదా.
బయట వాతావరణం భలే చల్లగా ఉంది ఈరోజు. మబ్బట్టిందా మబ్బట్టింది అనుకుంటా. చాలా రోజు చాలా రోజుల తర్వాత మబ్బడుతాం. అమ్మోళ్ళు ఆడికి వెళ్ళారు చెప్పు? అమ్మోళ్ళు దేనికి?
మండికొండ పాలెం పోయా. డబ్బులు పోయాం పోయా.
బట్టలు ఇచ్చి రావటానికి.
కొట్టులేసుకెళ్ళిందా?
నేనే గోల్ చేసా, లేకపోతే నాన్న అసలు వెళ్ళేవాడు కాదు.
డబ్బులు కనుక్కోండి,
డబ్బులకి దానికి రెండిటికి.
అందుకే ఆలస్యమైంది.
నువ్వు కానీ నువ్వు అన్నం పెట్టుకున్నావు ఒక బాక్స్కి,
మీ అమ్మ కూడా చేస్తారు
అమ్మ పెట్టుకున్నట్లే. ఏ కూర దే పప్పుచారు దేంట్లో పోసుకుంటుందో.
వచ్చారు మోసే కదా.
అయ్యారా ఇక బాగా కూర్చున్నాడా? అరుతున్నాడా? అరుతున్నాడా? ఏరా బాయ్.
అది వాళ్ళ తాతకు బాయ్ చెప్పు, బాయ్ చెప్పమ్మ. వాళ్ళ తాతకు చెప్తుంది బాయ్. ముక్కుల్లో పెట్టుకుంటున్నాడు మా కార్షి
చేతులు నిండా ఏమన్నాడు? బాబు అంట.
బాబు ఇచ్చాడు.
మొబ్బట్టింది ఏంది ఈరోజు?
చూడు.
అబ్బో కాలు పోతుంది.
ఈ డబ్బాలు ఉన్నాయా మనుషులు? కావాలి ఆలస్యం అవుతుంది చక్కన్నారు వాళ్ళు.
నువ్వు ఎత్తుకో మరి వచ్చిద్ది.
గలగలలాడే వేడి వేడి సాంబార్లో వేడి వేడి ఇడ్లీ వేసుకొని ఎట్ట తినాలా?
నోడుతూ ఎట్టుంది?
ఉప్పు కొంచెం సాంబార్.
ఏంటిది? నిజంగా మా
ఉప్పు ఎక్కువైంది.
సాంబార్లు ఉప్పు ఎక్కువైందంట, తిను నువ్వే.
చూడమన్నా ఒకసారి.
నేను చూస్తా ఉన్నా, మొహం కడుక్కున్నా. అబ్బో ఎక్కువైంది. నువ్వు ఎప్పుడైనా సరే ముందు చేసావు గబక్కన చేసావు అంటే నాకు అనుమానమే.
చూచి.